జనసేనాని Pawan Kalyan గారు ఎప్పుడు ఏం మాట్లాడతారో ఎవరికీ అర్థం కాదు. మొన్నటికి మొన్న తమిళ ఛానల్తో మాట్లాడుతూ సంచలన ప్రకటన చేశారు. తమిళనాడులో కూడా జనసేనను విస్తరిస్తాం, దేశమంతా జనసేన జెండా ఎగరాలి అని ఆయన ఉద్వేగంగా చెప్పారు. దేశమంతా విస్తరించే ప్లాన్లు కూడా ఉన్నాయని ఆయన గొప్పగా చెప్పుకున్నారు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈయన సొంతంగా పోటీ చేసే ధైర్యం చేయరు. అక్కడ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని chandrababu naidu గారిని గెలిపించే బాధ్యత తీసుకున్నారు. ఈ విషయంపైనే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సెటర్లు పేలుతున్నాయి. తాజాగా సాక్షి టీవీలో జరిగిన ఒక చర్చా కార్యక్రమంలో ఒక విశ్లేషకుడు Pawan Kalyan గారి దేశవ్యాప్త ఆలోచనలపై అదిరిపోయే సెటర్ వేశారు. ఒక ఆంధ్రప్రదేశ్లోనే సొంతంగా గెలవలేని వ్యక్తి దేశమంతా జనసేనను ఎలా విస్తరిస్తారు, ఇక్కడ మాత్రం పొత్తు పెట్టుకుని చంద్రబాబును గెలిపిస్తారట అంటూ ఆయన వ్యంగ్యంగా అన్నారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Pawan Kalyan గారి దేశ కలలపై నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్లు పెడుతున్నారు. కొందరైతే ముందు ఆంధ్రప్రదేశ్ సంగతి చూడండి సారు అని సలహా ఇస్తున్నారు. మరికొందరు దేశమంతా కాదు, కనీసం పక్క రాష్ట్రమైనా గెలవగలరా అంటూ చురకలంటిస్తున్నారు. మొత్తానికి Pawan Kalyan గారి దేశవ్యాప్త జనసేన కలలు ప్రస్తుతానికి మాత్రం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. ఆయన మాటలను సీరియస్ గా తీసుకోవాలా లేక రాజకీయ వ్యూహంగా చూడాలా అనేది వేచి చూడాలి. కానీ ఒక విషయం మాత్రం నిజం, Pawan Kalyan గారు ఎప్పుడు ఏం చేసినా అది ఒక సెన్సేషనే. ఈసారి ఆయన దేశ కలలు ఎలాంటి మలుపులు తిరుగుతాయో చూడాలి మరి.